hai friends, ఎలా ఉన్నారు అందరూ? ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా సరే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే ఇక్కడ మీకు అర్థమయ్యే ఉంటుంది నేను ఏం చేస్తున్నాను. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన వెజ్ మంచూరియా అండి. ఇది సాఫ్ట్గా జ్యూసీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక హాఫ్ కేజీ క్యాబేజీ తీసుకొని సన్నగా తరిగి ఇలాగా నేను ఒక బౌల్లో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక tea spoon food colour add చేశాను. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత ఒక కప్పు మైదా తీసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం బాగా మెత్తగా చపాతీ పిండిలా కలిపేసుకోవాలండి. వాటర్ అనేది యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేయకుండా మనం ఆ క్యాబేజీతోనే బాగా మిక్స్ చేసుకోవాలి. క్యాబేజీలో వాటర్ ఉంటుంది కాబట్టి మనకు వాటర్ అనేది పట్టదండి. మీకు మొత్తం కలిపిన తర్వాత కూడా బాగా గట్టిగా అనిపిస్తేనే లైట్గా ఇలాగా చిలకరించుకోండి, అంతే. ఇది ఇలాగ మొత్తం మిక్స్ చేసిన తర్వాత చపాతీ ముద్దలాగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ సరిపోను స్టవ్ మీద పెట్టుకొని హీట్ చేసుకుందాం అనమాట. బాల్స్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి డీప్ ఫ్రైకి సరిపోని ఆయిల్ పోసుకొని కళాయిలో వేడెక్కిన తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి మంట అనేది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే లోపల పచ్చిగా ఉంటాయి, పైన ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చింది రెసిపీ అనేది మీరు కూడా ట్రై చేసి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా మా వీడియోస్ని షేర్ చేయండి అనమాట. ఇప్పుడు ఇవి గోల్డెన్ కలర్ వచ్చేసాయండి. ఇలా వచ్చిన తర్వాత ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు అవన్నీ ఒక బౌల్లో తీసేసుకున్న తర్వాత ఆయిల్ ఆయిల్ అంతా తీసేసుకోవాలండి. ఒక వేరే కప్లో తీసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వరకే ఉంచుకోండి అదే కళాయిలో. ఎందుకంటే మనం ఇప్పుడు ఈ బాల్స్ని మంచూరియాలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అందుకే అంత ఆయిల్ పట్టదు కాబట్టి ఆయిల్ అంతా సపరేట్ చేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే ఉంచుకున్నాను నేను. అలాగే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ముక్క అల్లం పేస్ట్ వేసానండి. నేను పేస్ట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. అది ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకున్నాను సన్నగా, కరివేపాకు అలాగే ఒక హాఫ్ క్యారెట్ ముక్క నేను సన్నగా తరిగి వేసుకున్నాను. దాంట్లోకి తగినంత సాల్ట్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ కారం అలాగే ఒక టీ స్పూను గరం మసాలా వేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయిన తర్వాత మనం ఆ బాల్స్ అన్నీ ఇందులో వేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న బాల్స్ మొత్తం ఇందులో వేసి ఒకసారి కలిపేసుకోండి.
కలిపేసుకున్న తర్వాత మనకి ఇవి సాఫ్ట్గా రావాలంటే మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇందులో నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఈ బాల్స్ మొత్తం అందులో ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ వాటర్ అనేది మొత్తం అలా వాటికి పట్టి బాగా సాఫ్ట్గా అవుతాయండి బాల్స్ అనేవి. ఇప్పుడు మనం వాటిని ఇలా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత వాటర్ అనేది ఇప్పుడు చిల్లీ సాస్ అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. అలాగే రే టమాటా సాస్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. అలాగే సోయా సాస్ కూడా అలాగే రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీకు బాగా లూజ్గా కావాలనుకుంటే కొంచెం ఇలా ఉన్నప్పుడే తీసేసుకోండి. కొంచెం డ్రైగా కావాలనుకుంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకోండి. ఇప్పుడు వాటిని అలా మిక్స్ చేసిన తర్వాత వాటర్ అంతా ఇంకిపోయి ఇవి బాల్స్ అనేవి సాఫ్ట్గా వచ్చినాయి కదండి. ఇప్పుడు మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం లాస్ట్లో. ఇలా యాడ్ చేసేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీ అండి. పిల్లలకి చాలా ఇష్టం అసలు మంచూరియా అంటే. మంచూరియా కానీ ఫ్రైడ్ రైస్లు కానీ ఇలా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి మనం బయట తెచ్చుకొని తినేదానికంటే ఇలా ఇంట్లో హెల్తీగా చేసుకోవడం చాలా పిల్లలకి హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ అనేది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.